దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థించిన వరముకు ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాను. యెషయా గ్రంథము 51వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాము. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దుఃఖముతో, బలహీనతలతో, సమస్యలతో, బాధలతో, అప్పులతో, అనారోగ్యముతో, ఒంటరిగా, ఎవరు తోడు లేక నిస్సహాయ స్థితిలో ఉంటూ, చుట్టూ ఉన్న మనుషులకు భయపడుతూ, ఏమీ చేయలేక దిక్కుతోచని స్థితిలో ఒకవేళ ఈ ఉదయం నువ్వు ఉన్నావేమో, ఉదయకాలం దేవుడు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. నీకు సమస్య వచ్చినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు, నీకు నొప్పి కలిగినప్పుడు, నువ్వు దిగులు పడుతున్నప్పుడు, నువ్వు కృంగినప్పుడు, నీ చుట్టూ ఉన్న మనుషులు ఎవరు నీకు సహాయం చేయలేదా? ఒంటరి వాడై కృంగి కన్నీరు కారుస్తున్నావా? వేదనతో దుఃఖముతో నువ్వు ఉన్నావా? ధైర్యం తెచ్చుకో. ఈ ఉదయకాలము దేవుడు అంటున్నాడు, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. హల్లెలూయా. ఓదార్చడానికి మనతో రక్తము పంచుకొని పుట్టిన వారు మనకు సహాయం చేయకపోవచ్చు. మన కన్న తల్లిదండ్రులు మన చేయి వదిలివేయచ్చు. మనము నమ్ముకొని వచ్చిన మన భర్త లేక భార్య మనల్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. మన పిల్లలు మనకు సహాయం చేయకపోవచ్చు. మన స్నేహితులు, బంధువులు ఎవ్వరు కూడా మనల్ని ఆదరించలేకపోవచ్చు. కానీ ఉదయకాలమున నిన్ను ఆదరించడానికి ఒక ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నిన్ను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన ఎవరో అని నువ్వు ఆశ్చర్యపడుతున్నావా? నా ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను ఆదరించడానికి ఎవరు నీకు తోడుగా ఉన్నారో ఒక్కసారి నువ్వు తెలుసుకోవాలని ఆశపడుతున్నావా? ఆయన ఎల్రోహి, ఆయన చూచుచున్న దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన మన ప్రార్థన ఆలకించువాడు, మనకు స్వస్థతనిచ్చు దేవుడు, మనకు ఎత్తైన కోట, మన ఆశ్రయ దుర్గము, మన ఉన్నత దుర్గము, మన విమోచకుడు, మన బలము ఆయనే. ఆయన రక్షణ శృంగమైనాడు, మన ఖేడము, మన దాగుచోటు, స్తుతులకు అర్హుడు, స్తోత్రార్హుడు, మనలను శత్రువుల నుంచి రక్షించువాడు, మన విమోచకుడు, సజీవుడు. ఆయన మనల్ని బలపరిచి ఆయన మనల్ని లేవనెత్తువాడు. ఆయన మన పోషకుడు, ఆయన మనలను ఆశీర్వదించువాడు, మనల్ని బలపరచువాడు, మనలను కాపాడే దేవుడు. ఆయన ఎవరు? మన ప్రభువు. గాలిని తుఫానును గద్దించగలిగిన దేవుడు, సృష్టిని నిమ్మలపరచగలిగిన దేవుడు, శూన్యంలో నుండి సమస్తమును చేసిన దేవుడు, మహత్కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు నీ దేవుడై ఉంటున్నాడు. ఆకాశమును భూమిని నోటి మాట చేత సృష్టించిన వాడు, జగతికి పునాది వేసిన వాడు, మానవుని తన సొంత హస్తాలతో సృష్టించుకున్న సృష్టికర్త అయిన దేవుడు గొప్పవాడు. ఈ ఉదయకాలము ఆయన నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నీవు మనుషులను చూసి భయపడుతున్నావు, నిన్ను కృంగదీసే వారిని చూసి నువ్వు భయపడుతున్నావు, నిన్ను బలహీనపరచాలనుకున్న వారిని నువ్వు చూసి అధైర్యపడుతున్నావు. అందుకే 51వ అధ్యాయం 12వ వచనములో, చనిపోవు నరునికి తృణమాత్రుడు నరునికి ఎందుకు భయపడదువు? ఎందుకు భయపడుతున్నావు? అప్పులకు ఎందుకు భయపడుతున్నావు? నీ శత్రువులకు ఎందుకు భయపడుతున్నావు? భయపడద్దు, నేనే నిన్ను ఓదార్చువాడను. ఓదార్చడానికి సిద్ధంగా ఉంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక తల్లి తన చంటి బిడ్డను మరచునా? వారైనా మరుస్తారు, కానీ నేను నిన్ను మరువను. ఎల్లవేళలా నువ్వు ఆయనకు జ్ఞాపకంలో ఉంటున్నావు. ఈరోజు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు, నిన్ను ఓదార్చబోతుంటున్నాడు.
ఒక చిన్న బిడ్డ ఏడ్చేటప్పుడు ఆ బిడ్డను ఎంతమంది ఇంట్లో ఉన్నవారు ఎత్తుకొని ఆ బిడ్డను ఓదార్చిన ఆ బిడ్డ సైలెంట్ కాదు ఏడ్చేటప్పుడు. తన కన్న తల్లి ఎత్తుకున్నప్పుడు మాత్రమే బిడ్డ సైలెంట్ అవుతుంది. తల్లికి తెలుసు బిడ్డను ఏ రీతిగా ఓదార్చాలని. బిడ్డ పరిస్థితి ఏమో తల్లికి మాత్రమే తెలుసు. అదే రీతిగా ఉదయకాలమున నీ పరిస్థితి ఏమో నీ దేవునికి తెలుసు. ఆయన నిన్ను ఓదార్చి నిన్ను బలపరచబోతూ ఉంటున్నాడు, నీకు సహాయము చేయబోతుంటున్నాడు, నీకు ఆదరణనివ్వబోతుంటున్నాడు. తన ఒడిలోకి నిన్ను చేర్చుకొని, నిన్ను హత్తుకొని, కౌగిలించుకొని నీకు ఆయన ఓదార్పును అనుగ్రహించి నీకు సహాయము చేయబోతుంటున్నాడు ఈ ఉదయకాలమున. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని వైపు చూడు, దేవునిని అడుగు, దేవా నాకు సహాయము చేయి ప్రభువా, నేను ఒంటరి వాడినైపోయింటున్నానయ్యా, నాకు తోడు ఎవరు లేరు, నేను నలిగిపోయింటున్నాను, నేను కృంగిపోయింటున్నాను ప్రభువా, నేను ఈ వ్యాధితో, ఈ సమస్యలతో, నేను ఇరుకులతో నేను తండ్రి కృంగిటున్నానయ్యా, నాకు సహాయము చేయవా, నాతో నువ్వు ఉండవా అని అడిగినప్పుడు ఓదార్చే దేవుడు మన పక్షాన నిలబడతాడు. నిన్ను ఓదారుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీతో మాట్లాడతాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో దాన్ని చూడడం లేదే, నాకు సహాయం చేయడం లేదే అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఉదయకాలమున ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. అరణ్యములో ఒంటరిగా ఉన్న హాగరును దేవుడు చూడలేదా? హాగరు యొక్క బాధను దేవుడు అర్థం చేసుకోలేదా? హాగరుకు దేవుడు సహాయం చేయలేదా? ఆమెను ఆదరించి ఆమెను ఓదార్చాడు కదా. మరి ఉదయకాలమున అదే దేవుడు, మారని దేవుడు నిన్ను ఆదరించడానికి, ఓదార్చడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఎక్కువ దుఃఖపడిన వారి దగ్గరికి వెళ్ళి మనము వారికి ఆదరణ చెప్తాం, ధైర్యము చెప్తాం. ఒక ఇంట్లో ప్రియమైన వారిని కోల్పోయినప్పుడు ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి ప్రతి ఒక్కరు వెళ్తారు, ఓదారుస్తారు. కానీ ఆ ఓదార్పు తాత్కాలికమైందే. కానీ దేవుడు మాత్రమే ఓదార్చగలిగి వారికి ధైర్యం చెప్పగలడు. వారి పరిస్థితిలో నుండి వారిని బయటికి తీసుకుని రాగలిగిన వాడు ఆయన మాత్రమే.
ఈరోజు అట్టి సిచ్యువేషన్లో నువ్వు ఉన్నావేమో, దేవుడు నిన్ను ఓదార్స్తూ ఉంటున్నాడు. ధైర్యం తెచ్చుకో. నీ జీవితంలో దేవుడు కార్యాన్ని చేయబోతుంటున్నాడు. అప్పులు తీరడం లేదు, నేను అప్పులు ఎట్లా కట్టాలా అని నువ్వు బాధపడుతూ ఉంటే నీకు సహాయము చేస్తాడు. ఎటువంటి సహాయమో తెలుసా? శాశ్వతమైన పరిష్కారమును దేవుడిస్తాడు. ఒక దైవజనురాలు ఎలీషా దగ్గరికి వచ్చింది కదా, అప్పుల వారు నా కుమారుని తీసుకోపోతాడు అని భయముతో వచ్చింది కదా. ఎలీషా చెప్పినట్టుగా తన దగ్గర ఉన్న నూనెను పాత్రలోకి పోయడం ఆరంభించింది. అద్భుతాన్ని దేవుడు చేశాడు. అప్పులు తీరడానికి దేవుడు మార్గాన్ని చూపించాడు. తన కుమారులను ఆమెకు అప్పగించాడు. ఆ రీతిగా దేవుడు ప్రతి ఒక్కరిని ఆదరించేవాడు, ఓదార్చేవాడు. నువ్వు బాధపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నానని ధైర్యమును హామీనిచ్చేవాడు. రోగముతో ఉన్నావా? వ్యాధితో పడకల మీద ఉన్నావా? లేవలేని స్థితిలో ఉన్నావా? నీకు ఎవరు సహాయము చేయలేకపోతున్నారా? నా ప్రియ సహోదరుడా, సహోదరి, 38 సంవత్సరాల నుంచి పడకల మీద ఉంటున్న ఆయనను దేవుడు ఓదార్చి లేవనెత్తాడు. నేనున్నానన్నాడు. హల్లెలూయా. అదే దేవుడి ఉదయకాలంలో నీతో మాట్లాడుతుంటున్నాడు. ధైర్యము తెచ్చుకొని ఆయన వైపు చూడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను, నీ చుట్టూ ఉన్న మనుషులు చూసి భయపడద్దు. నిన్ను సృజించిన దేవునికి నువ్వు భయపడు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు. ఆయన వైపు చూడు. ఆయన నిన్ను ఓదార్చి, నిన్ను ధైర్యపరిచి, నిన్ను బలపరిచి, నిన్ను నడిపించేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రతి ఒక్కరిని ఒకే రీతిగా చూసే దేవుడు. పక్షపాతము కలిగిన దేవుడు కానే కాదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆయన తట్టు తిరిగితే ఆయన నీ తట్టు తిరిగి నీకు సహాయము చేసే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. నీవు ఆయన కుమారుడవు, కుమార్తె. నువ్వు సమస్యల్లో ఉంటే ఆయన నిన్ను చూసి ఏ రీతిగా వదిలేయగలడు? నాకెందుకులే అని ఆయన ఎందుకు అనుకుంటాడు? ఖచ్చితంగా నీకు సహాయమును చేస్తాడు. కాబట్టి నిరీక్షణ గలవారై దేవుడున్నాడని, ఆయన సజీవుడని, ఆయన నీ సృష్టికర్త అని, ఆయన అన్నీ చేయగలిగిన వాడని నమ్మకము కలిగి ఆయన వైపు మాత్రమే మనము చూద్దాం. ఆయన నిన్ను ఆదరించి నిన్ను ఓదారుస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.